ఎందుకు ఉండదండి, ఇప్పటికి కూడా ఉంటుంది.
ఉంటదా? హ్మ్.
కాకపోతే జోలి జోక్యం చేసుకోబాకండి అని చెప్తున్నారు పోలీసులకి.
హుహు.
ఇదివరకు ఏంటంటే నిఘా వ్యవస్థ నుంచి నివేదిక రాగానే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళిపోతుంది, వాళ్ళు అలర్ట్గా ఉండేవాళ్ళు, తద్వారా నడిచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు తెలిసినా కూడా చూసి చూడనట్టు పోయేవాళ్ళు.
హ్మ్.
డెబ్బైలలో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసు, ఏం చేశారో కూడా తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పోలీసులు కళ్ళెదురుగున్న రంగా చనిపోయినప్పుడు తగలబెడుతున్నప్పుడు నేను రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఉన్నా, నా కళ్ళెదురుగుండా షాపులు లూటీ చేస్తున్నారు.
అవును. హ్మ్.
అప్పుడు టెన్త్ క్లాస్ కుర్రోడు నేను, నా కళ్ళెదురుగుండా షాపులు లూటీ చేస్తున్నారు.
హ్మ్.
కానిస్టేబుల్ ఎస్ఐ అక్కడే ఉన్నారు, జీపు ఎదురుగుండా ఉంది.
హ్మ్.
ఆ రాయి టైర్స్ బిల్డింగ్ అని మీకు గవర్నర్ పేటలో ఉంటుంది, ఆ శైలజ థియేటర్ ఏరియాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా కళ్ళెదురుగుండా షాపుల్లోకి వెళ్ళటం, ఆ ఓనర్ వాళ్ళు ఏ అంటున్నాడు, తప్పు తప్పని రెండు వేస్తున్నాడు, గుమస్తాలు అందరూ కూడా భయం భయంగా వణికిపోతాం, వాళ్ళు బయటికి రావడం, ఆ ఇది తీయడం, దాంట్లో నుంచి క్యాష్ బాక్స్ తీసుకుపోవడం.
హ్మ్. హ్మ్.
ఆ రోజున అది తగలబడితే దానిపైన బ్యాంక్ ఉండేది, ఆంధ్ర బ్యాంక్, అలా కుప్పకూలింది అది తగలబడి, బిల్డింగ్ బిల్డింగ్ తగలబెట్టారు.
హ్మ్. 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 అబ్బా! హ్మ్.
కళ్ళ ఎదురు కూడా పోలీసులు అంతా ఉన్నారు అక్కడ, ఎందుకు లేరు?
హ్మ్. అది అది లా అండ్ ఆర్డర్ అదుపు తప్పడం అంటే. హ్మ్.
అది అదుపు తప్పడం అంటే ఇప్పుడు అట్లా లేదు కాబట్టి పర్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఉన్న సమస్యల్లో ఏంటంటే ఇది ఇలా నాలుగైదు తర్వాత పెరిగిపోతుంది.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఇప్పటికైనా మనం పోలీసుల మీద రాజకీయ జోక్యం ఉండకుండా చూడాలి.
హ్మ్. హ్మ్.
పోలీసుల మీద రాజకీయ జోక్యం తీసిన మొట్ట